అలా కూడా పెడతారు.
పుల్లారెడ్డి, డబ్బులు వేసేంత వరకు ఆగుదామా లేకపోతే ఆల్రెడీ వేసేసారా?
వేసేస్తారు వేసేస్తారు.
రైట్, ఓ పని అయిపోయింది.
అయితే డబ్బులు అయిపోతే వెయిట్ చేయండి, నేను కొట్టేయండి నాకు.
మేడం ఎంత?
Two hundred.
Two hundred.
పీకొద్దు, పీక అస్సలే వద్దు.
ఓకే, అది లేకుండా వేస్తాను. ఇదండి మేడం, చాలా చాకచక్యంగా కొట్టాను.
ఉమ్. ఎంత?
టూ ట్వంటీ అయింది.
ఎందుకు టూ హండ్రెడ్ చాలు. ఏసీ ఏముంది,
ఒక పది అటు ఇటు, మీకు పది నాకు పది, టూ టెన్ కొట్టేసి. డిజైన్ ఎలా కూడదు?
చిన్న పీసెసే,
ఇంకా మీకు విఐపి కోటా చికెన్ ఇచ్చాను.
కొట్టారండి. ఆయ్?
అయిపోయింది. నీ ముఖం చూసి ఇస్తాను పుల్లారెడ్డి నీకు.
అంటే నేను పంపిన తర్వాత ఏమో ఆలోచించేయడే.
చిన్న పీసెసే కొట్టండి, మరి అంత పెద్ద పెద్ద
మేడం చూడండి, డిజైన్ తగ్గించమంటారా? అండ్ మేడం మీ పిల్లలు ఎన్నో క్లాసు?
డిజైన్. మా అబ్బాయి నైన్త్ క్లాస్,
నైన్తా?
మా అమ్మాయి సెవెంత్ క్లాస్.
అమ్మాయి పెద్దదా?
అమ్మాయి
అబ్బాయి అబ్బాయి నైన్త్, అమ్మాయి సెవెంత్.
సెవెంత్.
ఏ స్కూల్ మేడం?
బ్రహ్మ
ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్న అన్ని స్కూళ్ళ కంటే ఏ స్కూల్ బాగుంది మేడం మన మధురా నగర్ కాలనీలో?
మధురా నగర్ కాలనీ చుట్టుపక్కల అంటే ఇప్పుడు ఉన్నది ఇది ఒక్కటి తప్ప ఇంకేం లేదు.
అంటే ఈ చుట్టుపక్కల ఈ నాలుగైదు ఏరియాలు.
ఇది వరకు నలంద.
నలంద ఇప్పటికి కూడా నెంబర్ వన్ మేడం.
ఆ?
ఏంటనుకున్నారు అందుట్లో చదువు? నలందలో పిల్లలు ఒక క్రమశిక్షణ ఉంటారు.
ఉమ్. ఇంకా ఏంటంటే అది రేటు.
కానీ ఫీజు తగ్గేసరికి వాళ్ళ సొంతంది కాబట్టి ఏదో కాస్త తగ్గేటండి, బాధే వాళ్ళే కావాలి వీళ్ళకి. ఫీజులు ఎక్కువ ఉన్న వాళ్ళకే ఎక్కువ కొడితేనే మంచిగా చెప్తారు. ఇది వాళ్ళది సొంత బిల్డింగ్ మేడం.
అవును, సొంత.
ఎంత అసలుకి పిల్లల్ని అంత కేర్ తీసుకుంటారు. మీకు హాస్టల్ కూడా ఉంది దాంట్లో, నెంబర్ వన్.
అవును.
ఎందుకంటే ప్రిన్సిపాల్ ప్రతి ఒక్కరిని క్రమశిక్షణ, ఎక్కడ ఏ వర్క్ పని చేసేవాని కాడ నుంచి.
ఏ వరకు ఏ- ఏది బాగుంటుంది?
ఏది మేడం?
మీ వరకు ఏ స్కూల్ బాగుంటుంది?
నాకైతే ఫస్ట్ నలంద బాగుంది మేడం.
ఫస్ట్ నలందలో నుంచి తీసుకొచ్చి ఇక్కడ పడేశారు.
ఎందుకట్లా మీరు?
ఆ, అప్పుడు ఇంకా లేదు, ఇప్పుడు కొంచెం డెవలప్ చేశారని తెలిసింది. అప్పుడు అంత లేదు.
అంటే ఎప్పుడైనా అది బాగుంది. ఇప్పుడు ఇంకా చాలా బాగుంది.
ఉం?
లోపల అన్నీ చాలా చేంజ్ చేశారు. అంటే స్కూలు మీకు అంటే నార్మల్ అని అనిపించింది, ఇప్పుడు చాలా బాగా చేశారు.
పిల్లల్లో మేడం ఓన్లీ స్కూల్కి ఒకటే పంపిస్తే సరిపోద్దా? మనం ట్యూషన్ కూడా చెప్పించుకో చెప్పించాలనా?
చెప్పలేదు.
ఎందుకంటే మీరు దీంట్లో బాగా అనుభవమైన వాళ్ళు మనిషి కదా మేడం.
హండ్రెడ్ పర్సెంట్.
ఒక్క పది
లేదు లేదంటే నెక్స్ట్ టైం ఇస్తాను. నువ్వు త్రీ హండ్రెడ్ ఇచ్చేసినా నో ప్రాబ్లం, లేకపోతే చిల్లర ఇచ్చినా నో ప్రాబ్లం.
కంపెనీ మార్గదర్శిలో చేరి చిల్లర సంపాదించు.
ఓకే మంచిది. ఇచ్చినా నో ప్రాబ్లం, తర్వాత ఇస్తానన్నా నో ప్రాబ్లం.
అదే
కానీ
నాకు
అన్నా నీకు ఏ పీసులు కావాలి? పుల్లారెడ్డి నీకు ఇస్తా టెన్షన్
నాకు
రెండు లెక్క పెట్టలే, రెండే
ఏం పుల్లారెడ్డి ఇంకా నాలుగు తడి కాలేనట్టుంది, మడత పడుతుంది. నీ మర్యాద నీ సుత్తా కదా.
ఎవరికి
ఏదన్నా ఏంటి సంగతి?
ఎవరు నాకేనా?
ఆగా ఆ పుల్లారెడ్డి కోప్పడతాడు, నువ్వు ముందు చెప్పిపోయావు, ఆయన చూడలేదు కదా
కావాలి ఇంకా ఫార్టీ రూపీస్ కూడా వేసేయచ్చుగా, ఫిఫ్టీ అయితే.
మేడం. సరే మేడం,
నువ్వు ఆ పీకలు గీకలు ఎక్కువ
లేదు మేడం, మీరు నన్ను నమ్మారు.
అంతే. మీరు దాన్ని ప్రూవ్ చేసుకోవాలి ఇంకంతే.
ఇదండి మేడం నిప్పు వాళ్ళే.
ఆ బోనా
ఏదన్నా బాధపడుతున్నా?
ఆహా, బాగా కానీ మన టైం లేదు ఆల్రెడీ.
ఓ సారీ, నేను ఉండొచ్చు కదా అప్పుడే.
అట్ట కాదు, నేను చెప్పిన అదే నేను కొట్టలేదు.
నువ్వు లైన్లో ఉన్నాను ఎవరికి తెలుస్తుందే? ఇప్పుడు వాళ్ళు ఏం ఫీల్ అవుతారు ఇట్లా, అరే ఏంది వెనకాల ఉన్న వాళ్ళకి వచ్చి కొట్టించాడు అని.
నేను చెప్పు.
ఓకే.
కస్టమర్లు ఉన్నప్పుడు ఏం తినకూడదు, అది మంచి పని పద్ధతి కాదు. నేరేడు కాయ ఇచ్చింది, అది నోట్లో పెట్టుకుంటే ఏదో టైంపాస్ అవుతుందని చూస్తుంటే ఇబ్బందిగా ఉంది.
కొట్టే సార్, కొట్టే.
ఆహాహాహా, మా పుల్లారెడ్డి మొగోడు నిర్ణయం తీసుకున్నాడు, అది అలా ఉండాలి. అందుకోసం నేను బాగా ఇష్టపడతాను పుల్లారెడ్డి. ఏది కావాలా చెప్పు, ఎంత?
రెండు లెగ్లను రెండు రెక్కలు చెస్ట్ వేసి నాకు విఐపి చేస్తారు.
You want V I P? నేను కోడి మొత్తం ట్రై చేయొచ్చా? చేయొచ్చా?
చేసి.
ఈ నీళ్ళు ఒకటి పైపు ఎంత బ్రాండెడ్ నల్లలు తీసుకొచ్చినా కారుతా ఉంటుంది.
నువ్వు అంతమంది తిప్పుతావు కదండి, అంతమంది కదా, ఏది ఆగదు.
నల్ల నది అనక తిప్పకుండా ఉంటారా?
ఏ అంటావు?
గబ్బునాయాలా నల్ల అనకుండా తిప్పకుండా ఉంటారా?
తీయ కొంచెం అది అది ఆ సైడ్ తీ కొద్దిగా.
బ్రాండెడ్ నల్లలైనా
మేము అక్కడ నల్లలు బిగింతాం.
మీ కారం ఉండవా?
మంచిగా మంచిగా తిప్పుకునే వాళ్ళకి ఏమో ఎక్కువ రోజులు వస్తుంది. అంతమానం వెళ్ళి పిల్లలు తల్లి వెళ్ళి ఇలా ఇలా తిప్పుతూ ఉంటే వెంటనే దిగిపోతుంది. నువ్వేంటి కూ కూ కూదానికి ఇలాగెళ్తావు, కాదానికి ఇలాగెళ్తావు.
మా మా ఇంట్లో అన్నీ అట్లనే అయిపోయింది. ఒక్కొక్క నల్ల ఒక్కొక్క నల్ల ఎంత తెలుసా? ఏడు వందల యాభై, ఎనిమిది వందలు ఆ మధ్యలో తెచ్చేస్తున్నాం. ఏం చేస్తాం, కారుతాం.
ఏదైనా ఒకటే.
అందుకోసం ఇప్పుడు ప్లాస్టిక్ నల్లలు బాగా అయినాయి. ఆ పోలో అని ఉంటాయి కదా ప్లాస్టిక్ నల్లలు, అరవై డెబ్బై రూపాయలు అయ్యి, అవే బెస్ట్ ఈ బ్రాండెడ్ కన్నా. మనకు పైసా దూల చేరితే కానీ మంచిదని ఫిక్స్ అవ్వం.
పోయాక డబ్బులు
అన్నగారు ఇదోండి ఫోర్ ఎయిటీ.
అంతే చాలు, అంత చాలు.
ఇంకా మర్యాదలు ఇరవై రూపాయలు భర్తీ చేసేసి
పోయినసారి మర్యాదలు చాలా మర్యాదలు చేయాలి. లాస్ట్ ఒకటి ఎక్కువ కూడా కాదు, మర్యాదలు చాలా చేయాలన్నమాట.
నీకు ఒకటి ఎక్కువనే ఇస్తా. చాలా ఇవ్వాలనా?
మర్యాదలు చేయకపోతే నేను డబ్బులు కట్టు.
అంతే ఫిక్స్ అయిపోతారు.
మర్యాదలు చేయకపోతే డబ్బులు కట్టు.
ఉచితంగా వచ్చే ఇంకా ఫిక్స్ అయిపోతారు ఇంకా.
ఉచితం కాదు, మర్యాదలు చేయకపోతే డబ్బులు కట్టిపోయినా.
నీ కంపెనీకి లాభం కాస్త. అక్కడ చూడు నాయన, దాటి అవతల పడిపోయింది.
ఏం కాదన్నా.
ఏదో మర్యాద మర్యాద అన్న ముప్పై రూపాయలు కొట్టేసావు.
నీకు నీకు యాభై నెలలు ఉన్నారు. అన్ని చిన్న చిన్న ముక్కలు అవి అది అది డివైడ్ చేసుకుంటారు.
చిన్న
చెస్ట్
బోలైతేనా
అదే అందులోనే మామూలు మీ మామ కొట్టినట్టు కండను విడదీసుకుంటా.
తీకు తీకు అందులో చేసుకో.
కండను విడదీసి కొట్టాలి. ఇంకా నా టాలెంట్ ఏందో చూపిస్తా. తిన్నావనా? ఎలా ఉన్నాయి పండ్లు, మామిడి పండ్లు నువ్వు తెచ్చిన ఆర్గానిక్వి? ఆర్గానిక్వేనా నువ్వు చెప్పింది?
డైరెక్ట్ మధ్యలో ఎటువంటి మందు వేయకుండా డైరెక్ట్ చెట్టుకు కాసిన కాయ కాయ తీసుకొచ్చి తినేయటం.
You like it this design, right?
Yes,
ఇవన్నీ వేరే కవర్లో ఏమైనా ఏమంటావా, లేకపోతే దీంట్లోనే పొందుపరచాలా?
ఒకటే కవర్ లేదు, ఒకటే కవర్.
Okay right. తిన్నావు, టేస్ట్ బీభత్సం
దానికి మరి దీనికి తేడా లేకుండా డైరెక్ట్ సెట్ అయితే ఏదైనా ఏదైనా రుచి.
అన్నా. నాకు తెలిసిన నిఘా వర్గాల ప్రకారం చాలామంది తోటలు ఉన్నాయి, మా తోటలన్నీ పాడైపోయినాయి, వర్షం పడి లోపల పురుగు వచ్చేసింది, మా తోటలోవి మేమే తీసుకోలేకపోతున్నాము, తినలేకపోతున్నామని నిఘా వర్గాలు మనకు తెలియపరిచారు.
ఆయనకి తెలియందే ఉంది, ఆయన ఆ, ఆ, అవును. ఇటు హైదరాబాద్ సైడ్ మొత్తం అట్నే పడ్డాయి. నూజివీడు సైడ్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ పోయాయి. ఉలవపాడు సైడ్ ట్వంటీ ఫైవ్
కాయ బయటికి బాగానే ఉంది, లోపల అచ్చు పురుగులే.
లోపల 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 ఓపెన్ చేస్తే పురుగులు ప్లస్ కొన్ని పంట.
వాయమ్మో.
మాకేంటంటే
మళ్ళీ కాయ కచ్చిగానే ఉంది పుల్లారెడ్డి.
కాయ పచ్చిగానే
ఇది ఆ సంచిలో కాయ ఉంది తీసుకోవచ్చు, చెప్తా. సంచిలో నువ్వు ఆ కాయ అనేది తీసుకురా. ఇట్రా ఇట్రారా బాబు, లోపలికి రా నువ్వు ఒకడు.
ఉమ్.
ఆ దాన్ని నొక్కుంటూ వచ్చావు, ఇట్రా నా వీడియో చూపిద్దు. ఇదండి ఈ పండు చూడండి, ఇక్కడ చూపించు.
ఉమ్.
ఈ పండు చూడడానికి ఇలా ఉందా? దగ్గర పెట్టు, అలా ఇలా ఉందా? లోపల అన్ని పురుగులే ఉన్నాయి ఇవి. ఎందుకో తెలుసా? ఇది సీజను అయిపోయింది. ఇంకా ఈ వర్షాలు ఇలా కూల్గా ఉంటే పురుగులన్నీ లోపలనే ఉంటాయి. కాయ చూడడానికి బాగానే ఉంటుంది. ఇలా పెట్టు ఇంకా లాస్ట్. ఓకే రైట్, చూడండి ఇంత కచ్చికాయనే చూడడానికి మనం ఏమనుకుంటాం, బయట ఏమన్నా తీసుకుంటాం కదా, దీంట్లో లోపల పురుగులే. అందుకోసం సీజన్ అయిపోయింది, పండ్లు ఇంకా మానేయడం బెటర్. ఇంక ఏదో ఇష్టం ఉందనుకో పురుగులు ఉన్నా సరే, చాలామంది పెద్దలు ఏమంటారంటే మన లోపల ఉన్న పురుగుల కన్నా ఈ పురుగులు లెక్కలా అని అడుగుతారు. ఓకే పుల్లారెడ్డి, thank you. ఈ పురుగులు లెక్కన తినే అది ఇది అని కొంతమంది ధైర్యం చెప్తారు, కానీ మనము పురుగులను చూసి ఎలా తింటాము? మనకైనా సెన్స్ ఉండాలి కదా. ఫుడ్ దగ్గర మాట్లాడకూడదప్ప.
అది ఉంచి ఆన్సర్ కొంచెం
అంటే నాకేదో అవి చెప్పగానే జిర్రు అనిపిస్తుంటుంది, మాట్లాడకూడదప్ప కదనా?
మీరు చెప్తే కింద మీరు చెప్తే కింద ఒకటి
ఒక అనా అదేంటన్నా, నువ్వు ఖండించాల్సిన సమయం వచ్చినప్పుడు ఖండించు.
అదే ఖండిస్తున్నారు కదా.
వా మన ఫుట్పాత్ దగ్గర కృష్ణకాంత్ పార్క్ దగ్గర భోజనాలు ఉంటాయి, పక్కన ఎలుకలు తిరుగుతుంటాయి. అవి చూసి ఎట్లా తింటావన్నా? ఒక వాళ్ళు చేయడం మంచిదే చేసుకొని వస్తారు, అవి చూస్తే నాకు
ఒక రెక్క చిన్నది, చిన్న ముక్క దొబ్బలేదు,
అన్నా ముప్పై రూపాయలు దొబ్బేమన్నా, ఇంకా పక్కనోడికి ఏమన్నా ఛాన్స్ ఏమన్నా నువ్వు రెక్కేమంటావా?
చిన్న రెక్క ఒకటి, చిన్న రెక్క ఒకటి.
ఆహాహా, మీ నాయన గారు ఏముండదు, నాకేసిపోతాడు మీ నాయన. రైట్, ఏం లేట్ అవ్వలేదు కదా?
ఏం లేదు, నేను మళ్ళీ
ఆఫీసు ఏ టైంకి నీకు స్టార్ట్?
టెన్ థర్టీకి వెళ్ళాలి, పది పదిహేను పది పది
అంటే స్నానం చేసి నువ్వు కంప్యూటర్ ముందర రెడీగా కూర్చోవాలన్నా ఏంది?
లేదు ఆఫీస్కి పోలే. అయ్యా
పోవాలా? చాలామంది ఇంటిదే చేస్తారు కదా, నువ్వు స్నానం చేయలేదని వాళ్ళు ఏమైనా కనిపెడతారా ఏంది అని చూస్తాం.
అది పోయినసారి అట్ట పోయినసారి ఆఫీస్ అప్పటి నుంచి పట్టలేదు.
నాకు
నలుగురు దిష్టి తగిలితేనే కూర టేస్ట్ వస్తుందనా? నువ్వు పేపర్ మళ్ళీ మడత పెట్టుకుని పోతాడు.
అదే ఏంటి రెండు లెక్కలు తీయ బాబు.
చేస్తాను
కిషారెడ్డి, నీ కొడుకులు బ్యాడ్మింటన్కి వస్తున్నారంట.
అన్నా. ఎస్, నీ టైమింగేనా? ఫోర్ టు ఫైవ్? ఓకే, చిన్నోడు పెద్దోడు పుల్లారెడ్డి మెత్త ముక్కలు వేయడానికే ట్రై చేస్తా.
అన్నీ చీపురు కదా మా మేడం.
అబ్బా అంత రాదు సుమి. రైట్, కానీ ఇంకా మాట తప్పాం కదా, ఈ ముక్క ఎక్కువ వేయకూడదు.
కొంచెం చూడు.
వారాని ఎంకమ్మా లెగ్ పీసు చిన్న రేట్ ఎక్కువ అన్నా.
ఏ నువ్వు ఎంత లలిత మొక్కగా తీసేసుకున్నా.
అన్నా అది ముక్క కాదన్నా, నీకు విషయం అర్థం అవట్లే. ఆడ నాకు ఇరవై రూపాయలు రావాలి, నీకు ఇరవై రూపాయలు ఆఫర్ వేసాను నీ మొగం చూసి, ఓకేనా?
నా నేను ఏం తింటున్నానండి.
మరి ఎందుకు అడిగావు? నీ ముక్క ఏదో బాధపడుతుంది, ఎవరికో తీసుకుపోతున్నావు, అయినా కానీ నిజమయ్యా నీకు స్వార్థం లేని మనసు, ఎవరికి తీసుకుపోయినా నా మాదిరి అట్లా. అంటే మా పుల్లారెడ్డి, పుల్లారెడ్డి దా నేను ఇందాక సరిగ్గా పరిచయం చేయలే.
ఏమన్నా బాబు కొట్టి కొన్ని కొట్టితే కొట్టేస్తాం.
రానా ఇదా నేను చూపిస్తా ఇక్కడ. లే ఏం కాదు. అరే ఆగనా, నువ్వు డిజైన్ అనేది ఉంటుంది ఒక పద్ధతి. పుల్లారెడ్డి ఏట్రా నిన్ను దేశానికి రానా,
ఏ ఇప్పుడు మనకి మొఖం ఉంది. మూడు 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 గంటలు మూడు గంటల దాకా.
నీలాంటి నిజాయితీ మనిషిని చూపించాలి, లేకపోతే నేను అసలు పట్టు. ఇట మా పుల్లారెడ్డి ఎంత నిజాయితీ మనిషి అంటే వాళ్ళ అపార్ట్మెంట్లో ఎన్ని ఫ్లాట్స్ ఉంటాయన్నా?
ముప్పై.
ముప్పై ఫ్లాట్స్లో ఇతన్ని నమ్మకం మీద పంపిస్తారు. ఎందుకు నమ్మకం అంటే పైసలు ఈయనకిస్తారు, అది దాని తర్వాత విషయం వదిలేయండి. వాళ్ళు ఏం పీసులు చెప్తారో అడిగి ఇక్కడ దగ్గరుండి నేను కొట్టిన దాకా మంచి పీసులు వేయించుకొని పోతాడు. నాకు వేస్టేజ్ పోయినా పర్వాలేదు కానీ ఈ ఇతని బాధ నేను పడలేక వేస్తాను. అంత మంచి మనిషి. అందరు కూడా వాచ్మెన్లు ఈయనలాగానే నిజాయితీగా ఉండండి. రూపాయి ఆల్రెడీగా మీ నిజాయితీని చూసి రూపాయి ఆల్రెడీగా పుడుతుంది. ఏమన్నా మా పుల్లారెడ్డి మూడు సార్లు ఔషధం పాటిస్తాడు, ఉదయాన మధ్యాహ్నం సాయంత్రం.
ఓకే.
మందు మాత్రం ఖచ్చితంగా తాగుతాడు. కానీ ఎంత హుషారుగా పనిచేస్తాడంటే సైకిలే. కాళ్ళ నొప్పులు లేవు కదా పుల్లారెడ్డి? ఎంత ఏజీ?
ఏం లేవు. అరవై.
అరవై సంవత్సరాలు. నాకు కాళ్ళ నొప్పులు అట్లా అనిపిస్తాయి. మా వాడికి సైకిలే దొక్కుతూ ఉంటాడు. మూడు పూటలు మాత్రం ఔషధం. ఇట్లా ఈ నాకు అలవాటు అయిపోయింది కాబట్టి సరిపోయింది. Very good. ఆయన లాగా నిజాయితీగా ఉండండి. ఆయన డబ్బు అనేది దాచిపెట్టుకోవడం.
ఏం పుల్లారెడ్డి?
దోశ
ఆయన అలవాటు లేదు, వచ్చిందంతా ఔషధానికి అయిపోగొడతాడు.
ఏమే దోశ దోసుకోవటం అంటే అది వాడు సొత్తాడు దాచుకోవటం అన్నాడు.
అంటే నీకు బాధ్యతలన్నీ అయిపోయినాయి కాబట్టి నువ్వు దాచుకున్నా దాచుకోకపోయినా ఎవడు అడగడు. నీ ఆరోగ్యానికి నీకు అలవాటు అయిపోయింది, పెడతావు. శృతి అయితే మీ మీరు మనిషి క్రమశిక్షణతో ఇంత ఇప్పుడు ఆల్రెడీ వేసేచ్చావు కదా,
ఇంకా టైం అవ్వలేదు.
టైం అవ్వలేదా? పది గంటలనా? మనిషి ఏమి తాగి ఉన్నా అది మళ్ళీ ఓవర్ అవ్వవు కదా. నైంటీ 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 ఏదన్నా నీ బ్రాండ్ లోకానికి తెలిసే తెలియపరచు.
పోసి పోసి
మన బాలయ్య బాబుది అయితే మ్యాషన్ హౌజు మ్యాషన్ హౌజు అంటాడు.
మ్యాన్షన్ మన ఆ బ్రాండ్ మనం తా
అది ఇంకా మన తెలుగు రాష్ట్రాలు కాదు, ప్రపంచం అంతా తెలిసిపోయింది.
మ్యాన్షన్ హౌస్ మనం తాగాలి.
తాగవా అంటే అది బాగుండదా, నీకు పడదా?
మనం తాగేది ఓసి.
ఓసి ఆఫీసర్ చాయిస్ అదే అంటారా? ఆఫీసర్ చాయిసా? మనిషి కరెక్ట్గా అలా పాటిస్తూ కరెక్ట్గా తింటాడు. రోజు నాన్ వెజ్ నాకు తెలిసి వారంలో నాలుగు సార్లు తింటావు కదా
నాలుగు సార్లు తింటాం ఏం మొత్తం అంతే.
అన్న. రొయ్యల పీతలు కూడా ఏమైనా టచ్ చేస్తావా? వాళ్ళకి ఇలా పోయి తీసుకొని పోతావా? కళ్యాణం కళ్యాణ్ నగర్ పోయి తెచ్చుకుంటావా? అన్నీ తింటావు.
తిండిగా తిండికాడికి ఏం తాగడం
నేనే వాళ్ళ ఆవిడకి మా పుల్లారెడ్డి రూపాయి ఇయ్యకపోయినా ఆమె కూడా కష్టపడి సంపాదించుకొని మా పుల్లారెడ్డిని పల్లెత్తు మాట అన్నది.
లేకపోతే మన
అంటే తన పని చేసుకొని ఇంట్లో ఎంత ఇస్తావునా?
అంతా మన చేతికి వస్తుంది. మా ఆవిడ సేవింగ్ కూడా
మీ ఆవిడది కూడా నువ్వు నాకేస్తావా?
ఆవిడకి ఏం తెలీదు.
తెలీదా? ఆహాహాహా, నిజంగా మంచి సావిత్రినే పెళ్లి చేసుకున్నావయ్యా. మొగుడు మీద ప్రేమ అంటే అది. చూశారా, ఇతను మందు తాగి ఉన్నదంతా గుల్ల చేసుకున్నా అంటే చెడు అలవాట్లు, అంటే చెడు చెడ్డ బుద్ధి కాదు, చెడు అలవాట్లు అంటే మందు వ్యసనాలు చెడ్డ చెడు అలవాట్లే, చెడ్డ మనిషి కాదు. అందుకోసమే వాళ్ళ ఆవిడ ఆదాయం కూడా మనోడికి వేస్తా అంట. దాచిపెడతావు కదా, దాచిపెడతావా డబ్బులు?
ఏం తాగలేదు. ఇవేం పిల్లలకి ఎడతాం
ఇంత లక్ష రెండు లక్షలు ఏమైనా ఉన్నాయా బ్యాంకులో?
లేదు. మొన్న ఇంచుమించు కాడికి అరవై డెబ్బై వేలు
అన్న రేపు మూలకు పడితే ఈ నా కొడుకులు ఇప్పుడు ఉన్నాయని వాడకు దెంగుతారు నీకుంటారు.
వాడేస్తున్నారు, తినేస్తున్నారు.
కరెక్టేనా? ఈ నా కొడుకులు మనము ఆరోగ్యం ఉన్నన్ని రోజులు మనం చేసినే ఉన్న లాక్కు దిగుతారు. నమస్తే సుబ్బారావు గారు, లాక్కు దిగుతారు. తర్వాత రేపు నువ్వు మూలకు పడితే రెండు మూడు రోజులు కూడా నీకు సేవ్ చేయరు. నా పైసలు నీరుతో కాస్త ఇదో బ్యాంకులో ఒక నాలుగైదు లక్షలు వేసి పెట్టుకో, నెలకు మూడు నాలుగు వేలు వస్తే ఏదో మంచాన అన్నా గవర్నమెంట్ ఇచ్చే రేషన్ బియ్యం అన్న తిని బతుకుతావు.
చేయరు.
జాగ్రత్త.
మనిషి తెలివిగా ఉండాలి. వయసు ఒక యాభై సంవత్సరాలు ఉన్నాక ఏ కిరాయిలో ఏ బ్యాంకులో ఫిక్స్డ్ చేసుకోవడము అంటే మనకు నెలసరి ఆదాయం వచ్చేటట్లు చూసుకోవాలి. లేదు మనం ఉన్నదంతా పిల్లలకు రాగిచ్చేసి ఎంత కోటీశ్వరుడైనా సరే నీవు అతన్ని వెళ్ళి అడగడానికి కూడా నీకు ధైర్యం అంటే ఇవ్వలేరు వాళ్ళు. ఒక ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు ఇలా ఇచ్చినప్పుడు నిన్ను చిన్న చూపు చూస్తారు. అందుకోసమే నువ్వు కష్టపడింది నువ్వు కష్టపడింది నువ్వే దాన్ని తెలివిగా బ్యాంకులో ఫిక్స్డ్ చేసుకోవడము, నెల నెలకి రెంట్లు వచ్చేలా చేసుకోవడము, ఇలా చేసుకొని చచ్చే వరకు నీ చెయ్యి పైన ఉండేలా చూసుకోండి. అంతేగాని ఎప్పుడు దేహి అని ఒకరిని, మన పిల్లల్ని కూడా అలా అడుక్కోకూడదు. అలా బ్రతకాలి. ఓకేనా? ఓకే. ఇలానే ప్రతిరోజు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంటాను. ఓకేనా? బాయ్.